హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా పదకొండవ ప్రశ్న చూడండి. భారత్లో లోక్సభ మరియు శాసనసభ ఎన్నికలు నిర్వహించడానికి కీలక మార్గదర్శక సూత్రం ఏది? ఆన్సర్ వయోజన ఓటు హక్కు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగంలో సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ న్యాయం అనే ఆలోచన ఏ విప్లవం నుంచి తీసుకోబడినది? చూడండి, భారత్లో భారత రాజ్యాంగంలో సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ న్యాయం అనే ఆలోచన ఏ విప్లవం నుండి తీసుకోబడినది? Answer U S S R. Russian revolution అంటాం కదా, ఎవరి నాయకత్వాన అంటే లెనిన్ నాయకత్వాన పంతొమ్మిది వందల పదిహేడులో జార్ చక్రవర్తుల నుండి విముక్తి పొందడానికి వారు చే ఈ యొక్క రష్యన్ రెవల్యూషన్ జరిగినది. ఎవరి నాయకత్వాన్ని అంటే లెనిన్. వారు పొందిన ఈ యొక్క సామాజిక, ఆర్థిక ఆర్థిక రాజకీయ న్యాయం అనే ఆలోచన రష్యా విప్లవం నుండి తీసుకోబడినది. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, రాజ్యాంగ అసెంబ్లీలోని సభ్యులు. రాజ్యాంగ అసెంబ్లీలోని సభ్యులు చూడండి, రాజ్యాంగ అసెంబ్లీలోని సభ్యులు ఇక్కడ కరెక్ట్గా మనకు ఆప్షన్ రాజ్యాంగ అసెంబ్లీలోని సభ్యులు చూడండి, ఆప్షన్ ఇక్కడ కరెక్ట్గా ఇవ్వలేదు. రాజ్యాంగ అసెంబ్లీలోని సభ్యులు మనం చూసినట్లయితే చూడండి, ఆప్షన్లో కరెక్ట్గా ఇవ్వలేదు. రాజ్యాంగ అసెంబ్లీలోని సభ్యులు మొత్తం సభ్యులు చూసినట్లయితే త్రీ ఎయిటీ నైన్. మొత్తం సభ్యులు ఎంతమంది అంటే త్రీ ఎయిటీ నైన్. ఇక్కడ ఆప్షన్లో ఇవ్వలేదు, జనరల్గా చూసుకోండి. రాజ్యాంగ అసెంబ్లీలోని మొత్తం సభ్యులు ఎంతమంది అంటే త్రీ ఎయిటీ నైన్. అందులో టూ నైంటీ టూ మెంబర్స్ చూడండి, రిప్రజెంటేటివ్స్ రిప్రజెంటేటివ్ the provinces, ప్రావిన్స్లో రిప్రజెంటేటివ్స్ ఎంతమంది అంటే two ninety two. Ninety three వచ్చేసరికి ప్రిన్స్లీ స్టేట్స్, రాజుల ఆధీనంలో ఉన్నవి నైంటీ నైంటీ త్రీ. ఫోర్ వచ్చేసరికి కేంద్రపాలిత ప్రాంతాలు, ఫోర్ కేంద్రపాలిత ప్రాంతాలు. అవి వచ్చేసరికి ఢిల్లీ, అజ్మీర్, మేర్వార్, కూర్గ్, ఈ నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు, ప్రావిన్షియల్ స్టేట్స్ అంటారు. చూడండి, మొత్తం three eighty nine, two ninety two representative the provinces, ninety three వచ్చేసరికి princely states, four chief commissionerates అంటారు, ఫోర్ వచ్చేసరికి చీఫ్ కమిషనరేట్స్. సో ఇది మనకు ఆప్షన్లో అక్కడ ఇవ్వలేదు, చూడండి. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, భారత రాజ్యాంగంలోని పీఠిక అనే ఆలోచన ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించబడినది? పీఠిక అనే ఆలోచన ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించబడినది అంటే యుఎస్ఏ. నెక్స్ట్ పదిహేనవ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని అత్యవసర పరిస్థితి నిబంధనల ప్రకారం భారత రాజ్యాంగం ఏ విధంగా వర్ణించబడినది? చూడండి, భారత రాజ్యాంగంలోని ఎమర్జెన్సీ పవర్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క ఎమర్జెన్సీ పవర్స్ మనం ఏ దేశం నుండి తీసుకున్నారు అంటే జర్మనీ. అయితే ఈ యొక్క అత్యవసర పరిస్థితి నిబంధనల ప్రకారం భారత రాజ్యాంగం ఏ విధంగా వర్ణించబడినది? Answer unitary. Next పదహారో ప్రశ్న, మన రాజ్యాంగానికి సవరణ చేయగల విధానం అనేది ఈ రాజ్యాంగం నుండి తీసుకోబడినది. మన రాజ్యాంగానికి సవరణ అనే విధానము ఏ ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకోబడినది? కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ఏ దేశ రాజ్యాంగం అంటే దక్షిణాఫ్రికా. ఆర్టికల్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ ఎయిట్. నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, శత్రు దేశానికి చెందిన వారు ఒక ప్రత్యేక వైకల్యంతో బాధపడుతున్నప్పటికీ అరెస్ట్ మరియు నిర్బంధానికి సంబంధించి అధికరణంలోని ఒకటి రెండు నిబంధనల ప్రకారం లభించే ప్రయోజనాలు ప్రయోజనాలకు వారికి అర్హత లేదు. ఆన్సర్ ఆర్టికల్ ఇరవై రెండులో ఇరవై రెండు ప్రకారం లభించే ప్రయోజనాలు వారికి అర్హత లేదు. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, ఈ క్రింది ఏ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అధికరణలు నైన్టీన్ వన్ ఎఫ్ మరియు ముప్పై ఒకటిని తొలగించడమే తొలగి తొలగించడంచే ఆస్తి హక్కు అనే ముఖ్యమైన ప్రాథమిక హక్కును తొలగించారు?
చూడండి, ఈ క్రింది ఏ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అధికరణ నైన్టీన్ వన్ ఎఫ్ మరియు ముప్పై ఒకటిను తొలగించడంచే ఆస్తి హక్కు అనే ప్రాథమిక హక్కును తొలగించారు? ఆన్సర్ ఫార్టీ ఫోర్, నలభై రెండవ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. గమనించండి, ఇది మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం కాలంలో, అంటే మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రభుత్వం కాలంలో చేసిన సవరణగా చెప్పవచ్చు. నెక్స్ట్ పంతొమ్మిదవ ప్రశ్న, కార్యనిర్వాహక శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయడానికి భారత రాజ్యాంగంలో ఈ క్రింది ఏ అధికరణ తప్పనిసరి చేసినది? కార్యనిర్వ చూడండి, ఆదేశ సూత్రాల్లో ఉంటుంది ఈ ఆర్టికల్, గమనించండి. కార్యనిర్వాహక శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయడానికి సంబంధించి భారత రాజ్యాంగంలో ఈ క్రింది ఏ అధికరణ తప్పనిసరి చేసినది? ఆన్సర్ యాభైవ అధికరణ. నెక్స్ట్ ఇరవయో ప్రశ్న చూడండి, పరిశ్రమ మరియు ఇతర సంస్థల నిర్వహణలో కార్మికులకు భాగస్వామ్యం చేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించడం కొరకు చేర్చబడిన ఆర్టికల్. ఇది కూడా ఇంపార్టెంట్ చూడండి. పరిశ్రమ మరియు ఇతర సంస్థల నిర్వహణలో కార్మికులను భాగస్వామ్యం చేసేలా ప్రభుత్వానికి ఆదేశించడం కోసం ఏ ఆర్టికల్ చేర్చబడినది? Answer forty three A. Next ఇరవై ఒకటవ ప్రశ్న చూడండి, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రకారం ఒకే నేరానికి సంబంధించి ఏ వ్యక్తిని ఒకటి కంటే ఎక్కువ సార్లు విచారించకూడదు మరియు శిక్షించకూడదు? ఇది కూడా ఇంపార్టెంట్ చూడండి. భారత రాజ్యాంగంలో ఏ అధికరణ ప్రకారం ఒకే నేరానికి సంబంధించి ఏ వ్యక్తిని ఒకటి కంటే ఎక్కువ సార్లు విచారించకూడదు మరియు శిక్షించకూడదు? ఆన్సర్ ఇరవై రెండు అధికరణ ప్రకారం. నెక్స్ట్ భారత ఉపరాష్ట్రపతి పదవీ కాలము. భారత ఉపరాష్ట్రపతి పదవీ కాలము ఆన్సర్ పదవి చేపట్టిన నాటి నుండి ఐదేళ్ల కాలానికి. చూడండి, ఐదు ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ ఇరవై మూడవ ప్రశ్న, రాష్ట్రపతి స్వయంగా రాసిన రాజీనామా లేఖను ఎవరికి పంపడం ద్వారా తన పదవికి రాజీనామా చేయవచ్చు? ఎవరికి పంపడం ద్వారా తన పదవికి రాజీనామా చేయవచ్చు అంటే భారత ఉపరాష్ట్రపతికి. నెక్స్ట్ ఇరవై నాలుగో ప్రశ్న చూడండి, కోర్టు మార్షల్ విధించిన శిక్షకు క్రింది వారిలో ఎవరు క్షమాభిక్ష పెట్టగలరు? చూడండి, కోర్టు మార్షల్ విధించిన శిక్షకు క్రింది వారిలో ఎవరు క్షమాభిక్ష పెట్టగలరు? ఆన్సర్ భారత రాష్ట్రపతి.
చూడండి, ఉరి శిక్షకు క్షమాభిక్ష పెట్టే అధికారం ఎవరికి ఉంటుందంటే భారత రాష్ట్రపతికి మాత్రమే. అదే గవర్నర్కి అయితే చూడండి, గవర్నర్కి వచ్చేసరికి క్షమాభిక్ష పెట్టే అధికారం లేదు, గమనించండి. ఉరి శిక్ష విషయంలో క్షమాభిక్ష పెట్టే అధికారం లేదు, వేరే రకమైన శిక్షలను మార్పు చేసే అవకాశం ఉంది, అది గమనించండి. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, భారత రాష్ట్రపతి ఎన్నిక కొరకు ఎలక్టోరల్ కాలేజీలో ఎవరు సభ్యులుగా ఉంటారు? భారత రాష్ట్రపతి ఎన్నిక కొరకు ఎలక్టోరల్ కాలేజీలో ఎవరు సభ్యులుగా ఉంటారు? ఆన్సర్ పార్లమెంట్ ఉభయ సభ ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు, గమనించండి. ఆప్షన్లో ఇక్కడ లేదు కానీ జనరల్గా ఎలా ఉంటుందంటే పార్లమెంట్ ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు మరియు నామినేట్ నామ నామినేటెడ్ సభ్యులు అని చెప్పి మనకి ఇస్తారు. సో పార్లమెంట్ ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు, అక్కడ ఎన్నికైన సభ్యులు ఇంపార్టెంట్. ఆన్సర్ చూడండి, ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు ఆప్షన్ వన్. యాక్చువల్గా ఇంకా చెప్పాలంటే పార్లమెంట్ ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు మరియు రాష్ట్ర శాసనసభలకు రాష్ట్ర శాసనసభ సభ్యులు, అంద అన్ని అన్ని రాష్ట్ర శాసనసభ సభ్యులు మరియు పార్లమెంటుకు ఎన్నికైన సభ్యులు, ఇది మనకు ఆన్సర్. యాక్చువల్గా ఇక్కడ ఎక్కడ కూడా కరెక్ట్ ఆప్షన్ లేదు. పార్లమెంటుకు ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు, పార్లమెంట్లో ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు, నామినేటెడ్ అయిన సభ్యులు రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనరు. ఎందుకు కారణం చేత అంటే వారు ఎవరి చేత రాష్ట్రపతి నామినేట్ చేయబడతారు అంటే రాష్ట్రపతి చే నామినేట్ చేయబడతారు. సో వారు ఎవరికి అను అనుయాయులుగా ఉంటారు అంటే రాష్ట్రపతికి ఉంటారనే ఉద్దేశంతో నామినేట్ అయిన సభ్యులను అక్కడ ఎలక్షన్లో పాల్గొనరు, అది గమనించండి. మరియు అన్ని రాష్ట్రాల శాసనసభ సభ్యులు కూడా పాల్గొంటారు. సో ఆప్షన్ ఎక్కడ ఉంటే ఆ విధంగా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, పంచాయతీలకు సంబంధించిన నిబంధనను ఈ చట్టం ద్వారా రాజ్యాంగంలో చేర్చారు. పంచాయతీలకు సంబంధించిన నిబంధనను ఈ చట్టం ద్వారా రాజ్యాంగంలో చేర్చారు అంటే రాజ్యాంగ సవరణ చట్టం డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ద్వారా పంచాయతీలకు సంబంధించిన నిబంధనలు రాజ్యాంగంలో చేర్చడం జరిగినది. Thank you friends, thank you thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you to all.